ప్రేమలో ఓటమంటే సాధారణంగా అబ్బాయిలే ఎక్కువగా కుంగిపోతారని మనం అనుకుంటాం. కానీ మెదక్ జిల్లాలో జరిగిన ఈ ఘటన ఈ నమ్మకాన్ని తలకిందులు చేసింది. మెదక్ జిల్లా శివ్వంపేట మండలం పరిధిలోని తాళ్లపల్లి తాండాలో సక్కుబాయ్ అనే ఇరవై ఒకేళ్ల యువతి ఆత్మహత్య చేసుకుంది. ఓ ప్రైవేట్ కంపెనీలో ఈమె ఉద్యోగం చేస్తోంది. నారాయణ ఖేడ్ కు చెందిన సుధాకర్ అలియాస్ సిద్ధు సంగారెడ్డిలో కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాడు. సుధాకర్ సక్కుబాయి గత రెండేళ్ల క్రితం నుంచి ప్రేమించుకుంటున్నారు. సక్కుబాయి పెళ్లి చేసుకుందామని అడగడంతో సుధాకర్ రెండు నెలల నుంచి ఫోన్ మాట్లాడటం మానేసి నంబర్ బ్లాక్ లో పెట్టేశాడు. దీంతో మనస్తాపానికి గురైన ఆమె తాళ్లపల్లి తండాలో తన ఇంటి వద్ద గడ్డి మందు తాగింది. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు బహదూర్పల్లిలో ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చేర్చారు. అక్కడి నుంచి గాంధీ హాస్పిటల్కి తరలించగా చికిత్స పొందుతూ మరణించింది. ఈ ఘటనపై మృతురాలి తండ్రి కేసీఆర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రేమలో ఎప్పుడూ విజయమే కాదు, వైఫల్యం కూడా సహజం. కానీ ఆ వైఫల్యాన్ని జీవితాంతం అన్నీ కోల్పోయినట్లుగా భావించడం చాలా ప్రమాదకరం. మనసు దెబ్బతిన్నప్పుడు కుటుంబం, స్నేహితులు లేదా నమ్మకమైన వారితో పంచుకోవటం చాలా ముఖ్యం. ఈ ధైర్యం లేకపోవటం యువతను తీవ్ర నిర్ణయాల దిశగా నెడుతోంది. ఇది కేవలం వ్యక్తిగత సమస్య కాదు, సమాజం మొత్తం ముందుకు రావాల్సిన విషయం. కుటుంబ సభ్యులు, ఉపాధ్యాయులు, స్నేహితులు యువతకు మానసికంగా బలం ఇవ్వాలి. ప్రేమలో ఓటమంటే జీవితంలో అంతం కాదు, వైఫల్యం ఒక ఆపే గోడ కాదు, అది కొత్త అవకాశాలకు తలుపు. ఈ రోజు సక్కుబాయి లాంటి ఓ ప్రాణం మాయమైతే రేపు మరొకరి పరిస్థితి కూడా అదే అవుతుంది. కాబట్టి వీటిపై అందరం అవగాహన కల్పించాలి. ప్రేమలో విజయం వచ్చినా విఫలమైనా సరే జీవితం ముందుకు సాగాలి. ఎందుకంటే జీవితం అనేది దేవుడిచ్చిన గొప్ప వరం.